సిఐటియు ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలోని అవుట్సోర్సింగ్ కార్మికులకు పూర్తిస్థాయి వేతనాలు చెల్లించాలని కోరుతూ దుబ్బాక 100 పడకల ప్రభుత్వ హాస్పిటల్ ముందు ధర్నా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని ప్రభుత్వ 100 పడకల హాస్పిటల్లో పనిచేస్తున్న patient care, sanitation, sweeper, security గార్డుల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో దుబ్బాక 100 పడకల ప్రభుత్వ హాస్పిటల్ ముందు ధర్నా నిర్వహించి హాస్పిటల్ సూపరింటెండెంట్ హేమరాజ్ సింగ్ కి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం సిఐటియు జిల్లా కోశాధికారి జి భాస్కర్ మాట్లాడుతూ తెలంగాణ వైద్య విధాన పరిషత్ పరిధిలోని దుబ్బాక 100 పడకల హాస్పిటల్లో అవుట్సోర్సింగ్ పద్ధతిలో patient care, sanitation, sweeper, security తదితర విభాగాలలో పనిచేస్తున్నారని, అనేక సంవత్సరాలుగా వీరి సమస్యలు పరిష్కారం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జీవో నెంబర్ 60 ప్రకారం 15,600 రూపాయలు వీరికి ఇవ్వాలి, కానీ 11,000 రూపాయలు మాత్రమే చెల్లిస్తూ కాంట్రాక్టర్ మోసం చేస్తున్నారని తెలిపారు. పిఎఫ్ ఈఎస్ఐ వాటాలు కూడా పూర్తిగా జమ చేయడం లేదని, పిఎఫ్ ఈఎస్ఐ వాటాలు పోను మిగిలిన వేతనం నెలకు 13,611 రూపాయలు చెల్లించడం లేదన్నారు. కాంట్రాక్టర్ వెంటనే పూర్తి వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని ప్రభుత్వ 100 పడకల హాస్పిటల్లో గత కొన్ని సంవత్సరాలుగా పేషెంట్ కేరు, సెక్యూరిటీ గార్డ్స్ మరియు శానిటైజర్ స్వీపర్స్ అనేక పద్ధతిలో పనులు నిర్వహిస్తూ ఉన్నారు, అనేక రకాల సేవలు అందిస్తూ ఉన్నారు. కానీ వీరికి సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి 15,600 వేతనాన్ని జీవో 60 ద్వారా సాధించుకోవడం జరిగింది. కానీ ఇక్కడ మాత్రం ఈ ప్రభుత్వ హాస్పిటల్ పనిచేస్తున్నటువంటి కార్మికులకు మాత్రం పూర్తి స్థాయి వేతనాలు చెల్లించకుండా కాంట్రాక్టర్లు మోసం చేస్తూ ఉన్నారు. వారితో పాటు 13,600 రూపాయలు పిఏపిఎస్ఐఓను రావాల్సినటువంటి వేతనాన్ని 2600 కోతలు విధిస్తూ 11,000 మాత్రమే చెల్లిస్తూ ఈరోజు కాంట్రాక్టరు చేతులు దులుపుకుంటా ఉన్నారు. కాబట్టి కాంట్రాక్టర్ వెంటనే పూర్తి స్థాయి వేతనాన్ని చెల్లించాలి. కాంట్రాక్టర్ గత 2 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి కోతలు విధించిన మొత్తం అమౌంట్ను కూడా తిరిగి ఇవ్వాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటు పిఏపిఎస్ఐలో కూడా అనేక రకాల కోతలు విధిస్తారు. పిఏపిఎస్ఐ కూడా పూర్తి స్థాయిలో చెల్లించాలి. ఈఎస్ఐ కార్డులు కూడా వెంటనే అందించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు పెరుగుతున్నటువంటి ధరలకు అనుకూలంగా కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ఉండాలని చెప్పి దేశవ్యాప్తంగా సిఐటి కోరుతా ఉంది. కాబట్టి ఈ కార్మికులకు కూడా 26,000 కనీస వేతనాన్ని రాష్ట్ర ప్రభుత్వము అమలు చేసే పద్ధతిలో చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబో రోజుల్లో ఈ కార్మికుల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు శ్రీకారం చుడతామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని, కాంట్రాక్టర్లను హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.